విజయవాడ బస్టాండ్ రెండో అంతస్తులో ఉన్న గ్రామీణ పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఎస్ఈఆర్పి వద్ద ఉద్యోగులు ధర్నా చేపట్టారు. తమకు రావాల్సిన ఏడు నెలల జీతం బకాయిలు వెంటనే చెల్లించాలి అంటూ వారు ధర్నా చేశారు. అధికారులు తమ జీతాలు ఇవ్వడం లేదన్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించినా అధికారులు తమ చుట్టూ తిప్పించుకుంటున్నారని ఉద్యోగులు ఆరోపించారు. ఇంకా కాలయాపన చేయకుండా తమ జీతాలు తమకు వచ్చేలా చేయాలని వారు ధర్నా చేపట్టారు.
మేము ఎందు నిమిత్తం అయితే ఇక్కడ ఈ సమావేశానికి హాజరయ్యామంటే, గత నెల రోజులు మట్టి విజయవాడ చుట్టూ తిరుగుతున్నాం. మా ఏడు నెలల మట్టి మా జీతాలు ఇవ్వటం లేదు. ప్రభుత్వం దగ్గరికి వెళ్తే ప్రభుత్వం అయితే మాకు సానుకూలంగానే స్పందించింది. కొండపల్లి శ్రీనివాస్ గారి దగ్గర కూడా మూడు సార్లు వెళ్తే, అమ్మ మీ జీతాల ఫైల్ పంపించామమ్మా అని చెప్పారు. అచంట సునీత గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆవిడ కూడా మీ జీతాల ఫైల్ పంపించామమ్మా అన్నారు. మేము ఇక్కడికి స్టేట్ ఆఫీస్లోకి వచ్చినప్పుడల్లా ఇదిగో మీ జీతాలు వేస్తున్నాం పంపిస్తున్నాం అని చెబుతున్నారు, కానీ మా జీతాలు రావటం లేదు. గత ఏడు నెలల మట్టి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎంత ఇబ్బందులు పడుతున్నాం అంటే ప్రతి ఒక్కళ్ళం కూడా సార్ మాకు జీతాలు ఏంటి సార్ అని చెప్పేసి మేము చాలా చాలా దీన మనసుతో మేము ఇక్కడికి వచ్చి అడుగుతున్నా సరే, ఇదిగోనమ్మా ఫైల్ వెళ్తుందమ్మా అన్నారు. ఎప్పటికప్పుడు ఫైల్ వెళ్తామే కానీ జీతాలు రావటం లేదు. మొన్న కూడా మేము వరుసనే పది రోజులు విజయవాడ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. అన్ని జిల్లాల నాయకులు వచ్చారు ఇక్కడికి. మా రాష్ట్ర వ్యవస్థాపకులు ప్రభుదాస్ అన్న అన్ని జిల్లాల నుంచి అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా వచ్చారు. వచ్చి తిరుగుతూనే ఉన్నాం నెల రోజులు మట్టి కొంచెం.
వివోఏల యూనియన్ కడప జిల్లా అధ్యక్షుడిని. పూర్తి స్థాయిలో ఏడు నెలల నుంచి గౌరవవేతనం రాక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల మంది చిరుద్యోగులు అయినటువంటి వివోఏలు పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి కూడా వెళ్ళిపోయినా కూడా ఈరోజు రేపు మాపు అని చెప్పేసి ప్రతిరోజు ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటూ మాతో వెట్టి చాకరీ చేస్తూ బానిసల లెక్క మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ మా మీద మాకే కాంపిటీషన్ పెట్టేసి ఎన్నో యాప్లు వస్తున్నాయి. ఎస్హెచ్జి యాప్ అయితేనేమి, ఇన్కమ్ యాప్ అయితేనేమి, లోకోస్ అయితేనేమి, రకరకాల యాప్ల ద్వారా మమ్మల్ని చిలకలాగా పట్టి పీడించి రక్తము తాగుతూ ఉన్నా కూడా అయినా కూడా కొంతమంది వాళ్ళు గౌరవానికి ఇబ్బంది కలిగినా కూడా అలాంటి వాళ్ళు వాళ్ళ ఉనికిని కూడా చివరికి కోల్పోయేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఎంతమంది చనిపోయినారు?
కానీ పూర్తి స్థాయిలో మాకైతే న్యాయం జరగట్లేదు.
కార్యదర్శి
ఏడు నెలల నుంచి మాకు జీతాలు గౌరవవేతనం అనేది రాకుండా ఉంది.
అంతే.
పూర్తి స్థాయిలో మేము చిరుద్యోగులము, చిన్న బ్రతుకులు మావి, అయినా కూడా మాకు కుటుంబాలు ఉన్నాయి.